హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే మనకి నల్లపేరు బంక పడుతుంది కదండి ఇప్పుడు సామంతి మొక్కలకి సీజన్ కదా. అలాగే బొబ్బర్లకి, చిక్కుళ్ళకి ఆ నల్లపేను బంక పడుతుంది, మందారాలకేమో తెల్ల మిల్లి బాక్స్ పడుతుంది. అవన్నిటికీ నివారణకు ఇదిగోండి మంచి లిక్విడ్ ఫర్టిలైజరు ఇవాళ స్ప్రే చేస్తున్నాను. అదేమిటంటే ఇది అన్నం ఊరబెట్టానండి, దగ్గర దగ్గర వారం అవుతుంది. అన్నం మిగిలిపోయి అన్నం అంతా డబ్బాలో వేసి ఇలాగ దా ఉంచానండి. వాటర్ పోసి బాగా పులిసింది, ఇప్పుడు బాగా పనిచేస్తుంది. తెల్ల మిల్లి బాక్స్కి ఇది బాగా పనిచేస్తుందండి. అన్నం వాటరు, అన్నం ఊరబెట్టిన వాటరు బాగా పనిచేస్తుంది. ఇది మాత్రం నల్ల ఇవన్నీ కలిపేసి నల్ల పేను బంకకి బాగా పనిచేస్తుందండి, పుల్లటి మజ్జికి. అలాగే గంజి, మనం అన్నం వార్చుకుంటాం కదా, ఆ గంజి కూడా కలుపుతున్నాను. ఈ మూడు కలిపి ఇవి ఇవి ఈ నాలుగు కలిపి స్ప్రే చేస్తానండి. మనకి ఇంకా పారిపోతుంది నల్లపేను బంక, అలా తెల్ల మిల్లి బాక్స్ కూడా పారిపోద్ది. ఇలాంటివి ఇవ్వడం వల్ల బాగా పులిసింది కదండి, అందువల్ల మనకి స్మెల్ పడదు వాటికి. ఇప్పుడు వడకడతాం చూడండి. ఇది అన్నం అండి, వారం అయింది. బాగా చూసారా అన్నం చెక్క గరిటెతో కలుపుతూ ఉన్నాను బాగా. ఇదిగోండి అన్నం, ఈ దీని వాటర్ బాగా పనిచేస్తుందండి. మందారం చెట్లు, తెల్ల మిల్లి బాక్స్ మనకి కాడమంతా పట్టేస్తుంటది, పువ్వు దగ్గర మొగ్గ దగ్గర పడుతుంటది కదా, అలాంటి దానికండి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు వాడకడతానండి. బొబ్బర్లకు పట్టిందండి, సామంతులకు ఇంకా రాలేదు. కానీ ముందు జాగ్రత్తగా మనం కొట్టుకుంటే, స్ప్రే చేసుకుంటే ఇంకా సామంతులకు రాదు. అన్నం కదండి దిగట్లేదు చూసారా. చేయి పెట్టి ఇలాగా కలపాలి, అప్పుడు దిగుతుంది. ఇది బాగా పులిసిందండి, ఎంత స్మెల్ వస్తుందో, పుల్లటి వాసన వస్తుంది. ఇలాంటిది బాగా పనిచేస్తుంది. తెల్లమిల్లి బాక్స్ మళ్ళీ రాదండి ఇలాంటిది స్ప్రే చేయడం వల్ల. నేను ఎప్పుడు అన్నం మిగిలినా అలా డబ్బాలో వేసి ఉంచుతానండి. కొద్దిగా అన్నం మిగిలిన ఉంచడం వల్ల మనకి మొక్కలు పనిచేస్తుంది. ఈ అన్నం కూడా వడకట్టింది ఉంటుంది కదా, అది మట్టిలో కప్పేస్తానండి. ఏదన్నా కుండీలో, ఫ్రిడ్జ్లో గట్ట. ఆ ఫ్రిడ్జ్ ఉంది కదా మొక్కలది, దాంట్లో కప్పేస్తే మన తీగ జాతి మొక్కలకి బాగా బలం అండి అన్నం మట్టిలో కలిపేస్తే.
గంజి కూడా వేస్తున్నాను. ఈ రెండు మూడు రోజుల నుండి ఉంచాను గంజి, వార్చేసిన గంజి, అన్నం వార్చేస్తాం కదా ఆ గంజి, అది కూడా మనకి నల్లబేరు బంక పోతుందండి. గంజి కూడా జిగురు కదా, దానివల్ల అంటుకుపోతుంది. ఇది ఇప్పుడు మజ్జిగ వడగడుతున్నాను చెక్కతో కలిపేసి. ఇలాగా చెక్క గరిటెతోటి కలుపుకోవాలండి. కొంచెం వాటర్ వేస్తాను, దిగదు, చిక్కగా ఉంది. కొత్త స్ప్రేయరు కొనుక్కున్నాం కదండి, దాంట్లో పోసేసి స్ప్రే చేస్తాను. అంతకుముందు చిన్నదాంతో స్ప్రే చేస్తుంటే చెయ్యంతా నొప్పి వచ్చేసేదండి, అస్సలు అవ్వేది కాదు, చాలా టైం పట్టేది. మజ్జిగ కదండి, తొందరగా దిగదు, పలసగుంటే దిగుతుంది. ఇది ఇక్కడ పోసేస్తాను. పుల్లటి మజ్జిగ మాత్రం పది రోజులు ఎంత అయిందండి కూరబెట్టి అలా ఉంచేసాను. ఎంత పులిస్తే అంత పనిచేస్తుంది అన్నమాట మొక్కలకి. ఇది మొక్క మొదల్లో కూడా పోసుకోవచ్చండి పుల్లటి మజ్జిగ. ఇంగువ వేసి వంకాయ మొక్కలకి పోస్తే మనకి ఇది రాదండి, ఏంటది పుచ్చులు వస్తాయి కదా వంకాయలు, పుచ్చులు రావన్నమాట. కాడను తొలిసే పురుగు కూడా చచ్చిపోతుంది వంకాయ మొక్కలకి పోస్తే. పుల్లటి మజ్జిగలో ఇంగువ పసుపు కలిపి అది కూడా పోయాలి. ఇప్పుడు స్ప్రే చేస్తాను. ఇది స్ప్రే మాత్రం మనకి పచ్చిమిర్చి నుడతెగులు అవి ఉంటాయి కదండి, అలాంటివి కూడా పోతాయి అన్నమాట. నుడతెగులు పో పోయి మనకి బాగా క్రాప్ వస్తుంది పచ్చిమిర్చి. ఇది రెండు లీటర్లు పెరుగండి, మజ్జిగ చేశాను. ఇది మళ్ళీ మొక్కలు పోసేసుకోవచ్చండి.
ఇప్పుడు గంజి వడకడతానండి. ఇది మజ్జిగి అన్నం ఊరబెట్టిన వాటరు వడకట్టాం కదా, ఇప్పుడు గంజి వడకడతాను. ఈ మూడు కలిపి కొడతండి మనకి పేనుబంక అన్ని పారిపోతాయి. ఒకసారి ఇది కడిగిస్తానండి, బాగా చిక్కబడిపోయింది. దిగట్లేదు. ఇప్పుడండి ఇందులో పోసేసి ఇవన్నీ ఇది కూడా వడకట్టేసుకుంటే మనకి ఇది గంజి అండి. చూడండి, రెండు మూడు రోజులు అన్నమాట. ఇందులోనే కొద్ది మజ్జిగ కూడా పోసాను, అందువల్ల తెల్లగా ఉంది గంజిలో. అన్నం వారుస్తాం కదండి ఆ గంజి. ఇక్కడ ఇంకో స్పేరు ఉంది కాబట్టి వడకట్టేది మనకి ఏమండి, ఇందులో కూడా వడకట్టుకోవాలా, మడ్డు లాంటిది మళ్ళీ అందులో కూడా వడకట్టాలి, లేదా వేరు పని పాడైపోతుంది. చూడండి ఎంత అయిందో, మూడు కలిపితే గంజి అలాగే అన్నం ఊరబెట్టిన వాటర్ ఇదండి. ఏంటది పుల్లటి మజ్జిగ, మొత్తం మూడు కలిపేసాను. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ కలుపుకోవాలండి. చిక్కగా ఉంది కదా, పడతాను, పెద్ద బకెట్ కదా. ఇప్పుడు ఇంగువ పసుపు వేసేద్దాం. నీమాయిలు, ఇంగువ, పసుపు, సోడా, వంట సోడా.
ఇది మనం ఇంట్లో వాడిచ్చిన పసుపు అండి, వంటలకు వాడేది. ఒక మూడు స్పూన్లు వేస్తున్నాను. ఇది సోడా అండి, మన వంట సోడా, అదే పిండి వంటలకు వేస్తాం కదా ఆ సోడా. ఇది ఒక రెండు వేస్తాను. చీమలున్నా పోతాయండి సోడాకి. అలాగే ఇంగువ, ఇంగువ రెండు వేస్తానండి. ఇంగువ సాంబార్లో వేసుకుంటాం కదా ఆ ఇంగువ చాలండి. ఇప్పుడు నీమాయిల్ వేస్తానండి. నీమాయిల్ ఒక రెండు స్పూన్లు, అదే ఇది టెన్ ఎంఎల్ అయిపోయింది కూడా, ఒక ఎంఎల్ టెన్ ఎంఎల్ ఉంది, కొద్దిగా ఉంది, వాటర్ కలిపి పోసేస్తాను. ఇన్ని వేస్తే కానీ మనకి తెల్ల మిల్లి బాక్స్ నల్ల పేను బంక పోదండి. సీసా పడేయడం, ఇది ఉంచుకోవాలండి కొలతకి మనకి. ఇది పడేస్తాను. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకొని గడ్డలు ఉంటాయి, ఇంగువ గడ్డ కట్టేసుకోవాలి ఇంగువ. దీని నిండా పోసేస్తానండి. చూసారా ఎంత అయిందో? ఇదిగోండి, ఇంకా పడతాయండి, నిండా పోతాం, చిక్కగా ఉంది.
అంత వాటర్ కలిపినా కానీ స్మెల్ పుల్లగా వస్తుంది, మనకి బాగా పనిచేస్తుంది అన్నమాట. చీడపీడలకి నొడ తెగులు పోతా కూడా పోతాయండి. నొడ తెగులు, గులాబీలు, అలాగే పచ్చి పచ్చి నొడ తెగులు వస్తాయి కదా, అలాంటివి కూడా పోతాయి. ఇప్పుడు ఎక్కువ పోయినండి, ఐదు లీటర్లు పోసి సగం స్ప్రే చేస్తాను. చూసారా ఎంత పలసగా ఉందో. ఇది బాగా పనిచేస్తుందండి స్ప్రేయర్. మామూలుగా చిన్నదాంతో కొడుతూ ఉంటే అవేది కాదండి. పెద్ద మిద్దె తోట కదా మంది, రెండు వందల కుండీలు పైగా ఉన్నాయి కదా. ఇదైతే అరగంటలో అయిపోతుంది, అదైతే రెండు మూడు గంటలు పట్టేదండి చిన్న స్ప్రేయర్తో. ఇది ఇరవై లీటర్లు కదండి, సగం వేస్తే పది లీటర్లు చాలండి. ఇప్పుడు ఫస్ట్ మందారాలు కొడదాం. మందారాలకి తెల్ల మిల్లి బాక్స్ పట్టింది, దాన్ని కొడదారు చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇందాక చూసాను, ఎక్కువ లేదు మనకి. అప్పుడప్పుడు ఇలా స్ప్రే చేస్తాం కదా, దానివల్ల ఇందాకే చూసాను ఎక్కడో కానీ. అప్పుడప్పుడు స్ప్రే చేయడం వల్ల మనకు కనిపించట్లేదు. చూసారా, ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇదిగోండి ఇలాంటిది తెల్ల మిల్లి బాక్స్. నలిపేస్తానండి ఎప్పుడు కనబడ్డా, అందుకే మనకు ఉండదు చేత్తో. ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది చూసారా, ఇదిగోండి ఇలాంటిది పోతుంది అన్నమాట. చీమలు ఇదిగోండి చీమలు వచ్చేస్తాయి ఇది ఉంటే. ఇలా నలిపేస్తానండి ఎప్పటికప్పుడు, కనబడితే చేత్తో నలిపేసి గడిగేసుకుంటాం అంతే. మనకి ఎక్కువగా ఎక్కువ అయ్యేదాకున్నామంటే కొమ్మ ఇరిసేయాలి, మొగ్గలతో ఉన్న కొమ్మ. అందుకని కొద్ది కొద్దిగా ఉన్నాడు అలా చేయాలి.
ఇప్పుడండి ఆన్ చేసుకోవాలి బటను. ఇటేపు ఉందా? ఇదిగోండి ఆఫ్లో ఉంది. ఇలాగ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని మొత్తం చెట్లన్నిటికీ నానిలా కొట్టుకోవాలండి. ఎంత ఘాటు స్మెల్ వస్తుందో. పుల్లటి మజ్జిగ కదా, తిరిగిపోయింది ఏంటి, కిందకు ఉండాలి. ఈజీగా ఉందండి దీంతో కొడితే మనకి. ఛార్జింగ్ పెట్టుకొని మనం ఇలాగా స్ప్రే చేసుకోవడం మందారాలకి బాగా పట్టేస్తుందండి. నేను అప్పుడప్పుడు స్ప్రే చేయడం వల్ల కనిపించట్లేదు. మొదల నుండి కొట్టాలండి, మొదల నుండి నానిలాగా. తగిలించుకోవచ్చు కానీ తగిలించుకొని కూడా కొట్టచ్చు. ఇప్పుడు చిక్కుడు చెట్టు కూడా స్ప్రే చేస్తాను. దీన్ని బాగా పట్టేసిందండి చిక్కుడు చెట్టుకి. పువ్వు కూడా రాలదండి ఈ పుల్లటి మజ్జిగ స్ప్రే చేయడం వల్ల పువ్వు రాలదు. బొబ్బర్లకు బాగా పట్టేసింది. బొబ్బర్లు కొడుతున్నా చూడండి. మొన్న ఎక్కువ ఉండేదండి, గోమూత్రం నీమైలు స్ప్రే చేశాను కదా, పోయింది.
అలాగే సొరపాదికి స్ప్రే చేస్తాను. కింద నుండి స్ప్రే చేస్తే పైకి కూడా వెళ్తుంది. మొదల నుండి స్ప్రే చేసుకోవాలి. సొరపాదు, కాకరపాదు అన్ని జాతి అన్ని పట్టేస్తాయండి. చీడ పట్టిందా పోదండి, మనం రాకుండా స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు కాకరకి కొడతాను చూడండి, నిన్నే కదా హార్వెస్ట్ చేస్తాను. దొండకు కూడా కొట్టాలండి, ఆకు పాడైపోయింది. దొండపాదు కూడా దొండపాదుకి చేస్తానండి, స్ప్రే చేస్తాను. నా కింద నుండి స్ప్రే చేస్తాండి. ఇలాగే నిమ్మ నిమ్మ కూడా చూసారా కాయలు ఎన్ని ఉన్నాయో, ఇదిగోండి ఇవన్నీ కాయలే, కాయలు వస్తున్నాయి. ఒక పక్క పువ్వు వస్తుంది, స్వీట్ లెమన్ కూడా వస్తుందండి. హార్వెస్ట్కి వస్తుంది, ఇప్పుడే పండుతున్నాయి, పెద్ద సైజు వచ్చినాయి కాయలు. ఇప్పుడు వంకాయ మొక్కలకి చేస్తానండి. ఇక్కడైతే ఇక్కడ పోతుంది అదే అనుకుంటా, కట్టేనా?
అక్కడ వెళ్ళాక ఆన్ చేయొచ్చా? ఎందుకో కారిపోతుంది. చామంతులకి ముందు కొడితే మంచిదే. ఇప్పుడు చామంతులకి స్ప్రే చేస్తున్నానండి. ఇప్పుడే మనకి మొగ్గలు వచ్చే టైం కదా, నల్లపేను వచ్చినా రాకుండా ముందే కొట్టుకుంటే నల్లపేను రాదండి. నల్లపేను బంక చామంతులకి కింద నుండి అలా కొడుతుంది ఇలాగా నల్లపేను బంక రాదు. చూసారా, మొగ్గలు ఉన్నాయి ఇప్పుడే. ఇదిగోండి అన్ని మొగ్గలే. ఇలాంటప్పుడు పేను బంక వచ్చిందంటే మొగ్గ విడదండి. అలాంటప్పుడు మనం స్ప్రే చేసుకోవాలి ముందుగానే. కారిపోతుంది. ఉండండి, ఇవన్నీ కనుక కూడా స్ప్రే చేద్దాం. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం ఎన్ని మూడు రకాలు కలిపేసి అందులో నాలుగు రకాలు మళ్ళీ కలిపి మొత్తం ఏడు రకాలు కలిపాను దీంట్లో స్ప్రేయర్లో. ఎందుకంటే మనకి నల్ల పెన్ను బంక పోవాలి, అలాగే తెల్ల మిల్లి బాక్స్ పోవాలి, నుడత తెగులు పోవడానికి అన్నిటికీ పనికొస్తాయండి ఇలాగా స్ప్రే చేసుకోవడం వల్ల పదిహేను రోజులకు ఒకసారి. ఇప్పుడు అన్నం ఊరబెట్టిందండి, పుల్లటి మజ్జిగ అండి, అలాగే గంజి మూడు మూడిట్లో లిక్విడ్ ఫర్టిలైజర్లు, అలాగే నీమాయిలు, వంట సోడా, ఇంగువ, పసుపు ఇవన్నీ కలిపి స్ప్రే చేశాను. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల మనకి నల్లపైన బంక బాధ పోతుంది, అలాగే తెల్ల మిల్లి బాక్స్ కూడా పోతుంది. ఇలా చేసుకోండి మిద్దె తోట ఉన్నవాళ్ళు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.